హాయ్, నా పేరు సరళ. నాకు పెళ్ళై ఏడు సంవత్సరాలు అయింది. గత కొంతకాలం నుంచి నా భర్తలో ఒక పెద్ద మార్పు కనిపించింది. ఆయన బెడ్రూమ్లోకి వచ్చిన ప్రతిసారి తొందరగా అలసిపోతున్నారు. ఆయన్ని లైంగిక సమస్యలు వేధించాయి. కోపం, చిరాకు పెరిగింది. నేను చూసి చాలా బాధపడ్డాను. ఎప్పుడు నాలో లైంగిక సామర్థ్యం తగ్గిపోతుందని చెప్పేవాడు. ఒకరోజు మా కజిన్ సిస్టర్ నాకు laven Himalayan shilajit gold tablets గురించి చెప్పింది. వాళ్ళకు ఫోన్ చేసి మా సమస్య గురించి చెప్పగానే వాళ్ళు ఇచ్చిన laven Himalayan shilajit gold tablets మరియు ఇతర ప్రొడక్ట్స్ వాడడం మొదలుపెట్టారు. వాడిన వారం రోజుల్లోనే మా ఆయనకి లైంగిక సామర్థ్యం పెరిగింది. అతను మళ్ళీ చురుగ్గా, పాజిటివ్గా, కాన్ఫిడెంట్గా మారిపోయాడు. ఇప్పుడు మా ఇంట్లో ఎనర్జీ, సంతోషం కూడా తిరిగి వచ్చింది. Laven Himalayan shilajit gold tablets మా కుటుంబానికి నిజంగా ఉపయోగపడ్డాయి. మీకు ఎలాంటి సమస్యలున్నా వాళ్ళకి కాల్ చేయండి. మీ సమస్యని క్లియర్ చేసుకోండి. ఇప్పుడు laven Himalayan shilajit gold tablets బ్లింకిట్లో అందుబాటులో ఉన్నాయి. ఆర్డర్ చేసే పది నిమిషాల్లో మీ ఇంటి ముందుకు వస్తుంది.